భిన్న నృత్యాలు మన సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నాలుగా నిలుస్తున్నాయని ముఖ్య అతిథి పేర్కొన్నారు. Seethammadhara A P S E B colony welfare association సమావేశ మందిరంలో school of theatre arts Prajapita Brahmakumari Ishwariya విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు జరిగే జిల్లా స్థాయి నృత్య పోటీలను ముఖ్య అతిథిగా శనివారం జ్యోతి ప్రజ్వాలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన చిన్నారుల ప్రతిభకు తగిన చేయూతను అందించి ప్రోత్సహించాల్సి ఉందన్నారు. గౌరవ అతిథిగా హాజరై మాట్లాడుతూ,
ఇక ప్రపంచమంతా వెతికినా కూడా ఈ నాట్య కళ, సంగీత కళ అనేది ఈ విధంగా ఇన్ని ప్రాంతీయ పరంగా, జాతీయ పరంగా ఇంకెక్కడా కనిపించవు. ఒక కథకు కానివ్వండి, లేదా ఒక ఒడిస్సీ కానివ్వండి, లేదా ఒక కూచిపూడి కానివ్వండి, ఏదైనా సరే ఇప్పుడు కళలు పూర్తిగా అంతరించిపోతున్నటువంటి సమయంలో కళలు, నృత్యాలు ఇవన్నీ కూడా శాస్త్రీయం తర్వాత పౌరాణికం, పౌరాణికం తర్వాత జానపదం, జానపదం తర్వాత సాంఘికం.
అమ్మా సైలెంట్గా ఉండాలి.
ఇలాగా నృత్యాలని మనం విభజించినట్లయితే ఇందులో కూచిపూడి కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ నృత్యాల్లో మన దేవతలు, వాళ్ళ సంప్రదాయం, వాళ్ళ దుస్తులు, వాళ్ళు పుష్పాలంకరణ చేసుకునే విధానం, నగలని అలంకరించుకునే విధానాన్ని మనం కళ్ళకి కట్టు కళ్ళకి కడుతున్నట్లుగా చైతన్యంగా ప్రాణంతో చూపిస్తారు. మనం ఆలయంలో చూసేటువంటి దేవీ దేవతలందరూ కూడా ఇటువంటి అలంకరణ కలిగిన వాళ్ళు జడంగా విగ్రహాల రూపంలో కనిపిస్తారు. ఈరోజు మనం జగడపు కన్నుల జాతర అని స్వయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ పద్మావతితోటి వేసినటువంటి ఆ నృత్యాన్ని తిలకించి నిజంగా.
ఇన్స్పైర్ అవుతూ ఆర్ట్కి కమ్యూనికేషన్కి ఎంత సంబంధం ఉన్నాయనేది వాళ్ళు తెలుసుకొని వాళ్ళు చాలా ప్లెజర్ ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ ఉన్న మీకు కూడా నేను ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆన్లైన్ ఎమర్జెన్సీ కోర్స్ మన ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అవ్వచ్చు. ఇది ప్యూర్లీ ఆన్లైన్ అండి. తర్వాత ఈరోజు విచ్చేసిన ఈ చిన్నపిల్లలు తీసుకొచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను. నాగరాజ్ పట్నాయక్ సార్ని చాలా ప్రోగ్రామ్స్కి మాస్టర్ గారు పిలుస్తున్నప్పుడు వెళ్తున్నాను అండ్ ఇలాంటి కాంపిటీషన్స్కి రావడం జరిగింది. ఒరిస్సా డ్యాన్స్ చూసామండి, ఒక అమ్మాయి చేసింది. అండ్ కథక్ యూపీ నుంచి కథక్ అంటే ఆ ఫామ్ చూసాం మనం. ఇలా ఎన్నో వినూత్నమైనటువంటి ఆయన క్రియేషన్స్ చేస్తూ మనందరికీ ఈరోజు ప్రదర్శింప చేయడానికి అవకాశం కల్పించారు. ఈనాటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా నాగరాజ్ పట్నాయక్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వెంకట శ్రీనుబాబు గారికి నమస్కారం. Thank you.
ప్రోత్సహించడానికి అవకాశం కలుగుతుందని చెప్పారు. బేడిగారు మొన్ననే ఒక విద్యార్థికి కూడా, బీటెక్ విద్యార్థికి కూడా సహాయం చేయాలని నేను పట్నాయక్ గారు కోరగా వెంటనే స్పందించి తక్షణమే ఆ విద్యార్థిని పిలిపించి వారి యోగక్షేమాలు కనుక్కొని ఆ అబ్బాయి ఫీజు కట్టారు. మనం ఏదైనా అడిగామంటే అది జెన్యున్గా గ్రీవెన్స్లో క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా బేడి గారు సాయం చేస్తారు. అలా కాకుండా మనం అడిగే విరాళానికి శానిటీ లేకుండా అడిగితే రేపొద్దున వేరే వాళ్ళకి కూడా దానివల్ల నష్టం చేకూరుతుంది. కాబట్టి బేడి గారు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఎక్కడో రాజస్థాన్ నుంచి రా ఈ మధ్యకాలంలో చాలామందిని మౌంట్ ఆబు కూడా రమక్కి గారు తీసుకెళ్తున్నారు. అక్కడ ఇంటర్నేషనల్ మీడియా సెమినార్ ఉంది. అలాగే విజయవేణి గారు కూడా ఎన్నో పోటీలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు, మంచి కల్చరల్ ఆర్టిస్టు. మరి ఇక రామారావు గారి కోసం, సింహాద్రిరాజు గారి కోసం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పార్కుని ఎంత అందంగా తీర్చిదిద్ది ఈ పార్కులో నిత్యం అనేక కార్యక్రమాలు చేపట్టి మరి అందరినీ ప్రోత్సహించడంతో పాటు వారు కూడా ఈ వయసులో కూడా పాల్గొని.
కిందకి
పర్లేదు పర్లేదు. చూడండి అందరు నవ్వండి అమ్మాయి, డాన్స్ పిల్లలు.
తిరిగండి.
చాలు ఈ ఫోటో చాలు.
ఏయ్, కొంచెం వెనకాల నువ్వు ఫ్రంట్కి రా. లారీ.
నవ్వండి అమ్మ, అందరు నవ్వండి. ఈ అనండి. మార్కులు రావు.
అవార్డులు శీలత నువ్వు తీస్తున్నావా?
Okay, thank you, thank you very much Ji.